అటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి హింసించాల్సిన అవసరం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారినే పట్టించుకోవట్లేదు. ఆఫ్టర్ ఆల్ వెంకటరెడ్డి ఎంత అండి, మాకు మాకు అవసరం లేదు. కేవలం విచారణ కోసం పోలీసులు తీసుకెళ్లే ఇన్ఫర్మేషన్ కోసం అంతే సార్. ఇందులో కక్ష సాధింపులు అయితే ఈ ప్రభుత్వం ఏం లేదండి, సేఫ్ గా ఇంటికి వస్తాడు.
రెడ్డి గారు
మీరు రాద్ధాంతాలు చేసే అక్కర్లేదు.
ఓకే ఓకే చిన్నపరెడ్డి గారు
సార్ నమస్కారం సార్.
నమస్తే. ఏంటండి
ప్యానల్ సభ్యులకు అలాగే నైన్టీ నైన్ వీక్షకులందరూ కూడా నమస్కారం.
చిన్నపరెడ్డి గారు, వెంక వెంకటరెడ్డి గారు అరెస్ట్ని ఎలా చూడాలి?
ఈరోజు కూటమి సార్, ఇవాళ కూటమి అధికార ప్రతినిధుల కళ్ళల్లో ఆనందం కనపడుతుంది. వెంకటరెడ్డిని ఎట్టకేలకు తొక్కిపెట్టి నారదీసే సమయం ఆసన్నమైంది, దొరికాడు వెంకటరెడ్డి అని వాళ్ళ కళ్ళల్లో కనపడతా ఉంది. కానీ ఒక్కటి మాత్రం చెప్తా, ధీరుడు మా వెంకటరెడ్డి. వెంకటరెడ్డి ఈ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాడు. అందుకనే వీళ్ళు కావాలని కక్షపూరితంగా ఒక సిఐ మర్డర్ మీద, లేకపోతే ఆ సిఐకి జరిగినటువంటి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా ఏం జరిగిందన్న దాని మీద ఆయనకున్నటువంటి సమాచారాన్ని పోస్ట్ చేస్తేనో మాట్లాడితేనో గొంతు నొక్కేటటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు మా వెంకటరెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఈరోజు చెప్తా ఉన్నారు బెయిలబుల్ సెక్షన్లో పెట్టారని. ఒకరోజు అమాయకుడిని జైల్లో వేస్తే ఎంత బాధపడతారో, ఆ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో అర్థమవుతుంది. ఇందా చెప్తా ఉన్నావు, పట్టాభి గురించి మాట్లాడుతా ఉన్నావు. పట్టాభి గారు బట్టలు ఊడదీసి నా బట్టలు చూడండి, నా ఒళ్ళు చూడండి, నా అందం చూడండి అని చెప్పేసి చూపించినట్టుగా వెంకటరెడ్డి గారు ఏమి భయపడలే, ధీరులాగా వెళ్ళాడు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి గారిని ఏదో మీరు తీసుకెళ్లారని అంటున్నారు. చట్టాన్ని గౌరవించాడు కాబట్టి వెంకటరెడ్డి, చట్టం మీద గౌరవం ఉంది కాబట్టి వెంకటరెడ్డి పోలీసులకు సహకరించి వెళ్ళాడు. ఇలా కుటుంబ సభ్యులు హరితమ్మ వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారో, ఆ తల్లి ఆ కూతురుతోటి ఒకతే ఉండి ఏం జరుగుతుందో అర్థం కాక. కానీ ఈ రోజు కాళ్ళు ఎగరేసుకొని చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా వెంకటరెడ్డికి అండగా ఉంది. వెంకటరెడ్డికి ఇలా ఏదో ఇది ఒక అవకాశం, వెంకటరెడ్డి ఈ అవకాశం కోసం ఇప్పుడు దాకా చూశారని అన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి ఎత్తిన జెండా దించకుండా మోస్తున్నాడు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి ఏమి ఇవాళ కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినటువంటి వ్యక్తి కాదు. వెంకటరెడ్డి చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన, జగన్మోహన్ రెడ్డి గారి యూత్ అని చెప్పేసి ఆయన సేవా కార్యక్రమాలు పెట్టుకొని, సేవాదళం కార్యక్రమాలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టక ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్ గా ఉన్నటువంటి వెంకటరెడ్డి ఈ రోజు వెంకటరెడ్డి లాంటి వారిని నోరు మూపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నోరు మూపించవచ్చు అని చెప్పేసి భావిస్తా ఉన్నారేమో. వెంకటరెడ్డి లాంటి వాళ్ళు వంద మందిని తయారవుతాం. మీ అధికార ప్రతినిధుల అబద్ధాలన్నిటికీ కళ్ళెం వేస్తాం ఖచ్చితంగా. వెంకటరెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని మీ అందరినీ కూడా నోరు మూపించి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్పించే విధంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటిస్తుంది, మిమ్మల్ని నిలదీస్తుంది. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఇలాంటి అక్రమ కేసులు ఎవరిని ఏమీ పీకలేవు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మందిని పెట్టారు, వేల మందిని, వేలల్లో మా వెంకటరెడ్డి కూడా మరొకడు. అంతేగాని ఇవాళ ఏది ఏమైనప్పటికీ అన్ని ఛానల్స్ లో మా వెంకటరెడ్డి మాట ఎత్తందే వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ రాదేమోనని ఇవాళ వెంకటరెడ్డిని చూపించి ఆనందపడతా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే మా వెంకటరెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా వెంకటరెడ్డికి సెల్యూట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, వెంకటరెడ్డి మళ్ళీ తిరిగి వచ్చాక మీ అందరినీ నోరు మూపించే విధంగానే వెంకటరెడ్డి నోరు ఉంటుంది, కానీ ఏమాత్రం తగ్గడని చెప్పేసి ఖచ్చితంగా చెప్పగలం. ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంకటరెడ్డిని కక్షపూరితంగా, కుట్రపూరితంగా, అక్రమంగా, అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. టూఓలో మాత్రం ఖచ్చితంగా మఫ్టీలో వచ్చిన అధికారులు ఎవరు, వారిని ప్రేరేపించిన అధికారులు ఎవరు, వారి వెనకాల ఉన్నటువంటి నాయకులు ఎవరు, మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పదు. వెంకటరెడ్డి ఆషామాషి వాడు కాదు. వెంకటరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడుగా మీ అందరు కూడా రాబోయే రోజుల్లో వెంకటరెడ్డిని చూస్తారు.